నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలో ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో రాయలసీమ స్థాయిలో నిర్వహించబోయే తబ్లిగి ఇస్తేమా పనులను రాష్ట్ర మైనారిటీ, న్యాయ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, జిల్లా కలెక్టర్ రాజకుమారి, ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డిలు ఆధ్వర్యంలో జిల్లా స్థాయి అధికారులతో ఏర్పాట్లపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇస్తేమా పనులు ముస్లిం మత పెద్దలు, ప్రభుత్వ అధికారులు కోఆర్డినేషన్ చేసుకుని ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్వహించాలని తెలిపారు. ఇప్పటివరకైనా పనులను అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇస్తేమా కోసం రెండు కోట్ల రూపాయలు మంజూరు చేసిందని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో ముస్లింలకు ఒక్క రూపాయి విధులిచ్చిన పాపాన పోలేదని తెలిపారు. ఎప్పటికైనా ఎవరి ప్రభుత్వం మైనారిటీలకు మేలు చేస్తుందో గుర్తించాలని తెలిపారు. మైనారిటీల పక్షాన ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ ఉంటుందని తెలిపారు. అందరూ కలిసికట్టుగా పనిచేసి ఇస్తేమాను విజయవంతం చేయాలన్నారు.
Municipal department, R and B department.
మరి దీని వెనకాల ఎట్లా ఇది ఇస్తమాకు పెట్టాలా అని చెప్పి ఏడు ఎనిమిది తొమ్మిది నాకు చెప్పినాడు రాజా. డబ్బులు అడగలే నాకు అప్పుడు. అన్న నువ్వు మీటింగ్ రావాలా అన్నాడు. సరే సంతోషంగా ఇస్తమాకు మీటింగ్ రావాలా అని చెప్పి చెప్తాం. కలెక్టర్ గారు మేము వచ్చినాము. వచ్చిన తర్వాత ఇంత ఖర్చు అవుతుంది అని చెప్పి ఎస్టిమేట్ ఇచ్చినారు. ఒకటి ఇరవై ఐదు అమ్మా ఒక లక్ష ఇరవై ఐదు వేలు కావాలన్నారు. లేదు అది చంద్ర లేదు లక్ష యాభై వేలు ఇద్దాం, ఎక్కువ ఇద్దామని చెప్పి కోటి సారీ కోటి యాభై నేను తక్కువ చెప్తే ఎక్కువ చెప్పి నేను పెద్ద పెద్ద సీఎం దగ్గర చంద్రబాబు నాయుడు దగ్గర పోయి ఈయన నేను కలిసి నేను స్వామిలో ఉన్నాడు, స్వామి గారు నేను కలిసి పోయి సార్కి ఇచ్చాము రిప్రజెంటేషన్. సార్ చూసి సరే ఏమనలేదు, సార్కి ఇచ్చాము ఇంకా ఏమనలేదు, చేసుకోండి మీరు చేస్తామన్నారు. ప్రభుత్వం నుంచి అన్ని సహాయ సహకారం చేస్తామన్నారు. సరే వచ్చిన తర్వాత మరి ఆయన బుడ్డా రాజశేఖర రెడ్డి గారు రాత్రి మగలు నన్ను ఉండనీయలే. మేడం నాకు ఫోన్ చేయడం, ఈయన ఫోన్ చేయడం, నాకు మేడం డబ్బులు రాలేదు సార్, డబ్బులు వస్తే నేను చేస్తాను అనేవాడు. నా దగ్గర డబ్బులు ఎక్కడ ఉన్నాయి, నేను మీ దగ్గర ఏదైనా ఉంటే అడ్జస్ట్ చేయండి అమ్మా అని చెప్పాను. నేను కాకపోతే సీఎం దగ్గర నుంచి కూడా రాలే. నేనేం చేసాను, సరే నా డిపార్ట్మెంట్ ఏదైనా ఉన్నాయేమో చేసి డబ్బులు రీఎంబర్స్మెంట్ చేసుకుందామని చెప్పి రాసి అన్నాడు. ఫిఫ్టీ ల్యాక్స్ ఇస్తామంటే లేదా మళ్ళీ సెవెంటీ ఫైవ్ కావాలని, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ట్వంటీ ఫైవ్ అంటున్నాడు. మళ్ళీ రెండు కోట్ల రూపాయలు మనం ఇస్తమా చేసుకుంటే ప్రభుత్వం నుంచి రెండు కోట్ల రూపాయలు మీకు ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇవ్వాలా? మీరు ఇస్తామా, మీరు చేసుకోవాల్సిన అవసరం ఉంది, మీరు ఇస్తామా పెట్టుకున్నారు, ప్రభుత్వం ఎందుకు సాయం చేయాలా? మీరు చెప్పాలి సమాధానం. గతంలో చేసిన పది కోట్ల పైన అయింది. ఇష్టమైపోయిన తర్వాత అన్నీ వదిలేసిపోయినారు, ఎవరు లేరు. ఈయన ఫోన్ చేసినాడు, అన్న అందరు ఎవరు దిక్కు దశ లేదు, ఎవరు దొరక, ఇవన్నీ ఎవరు దొరికి ఎత్తుకుపోవాలన్నారు. మళ్ళీ నేను కలెక్టర్ గారు ఫోన్ చేసి మళ్ళీ ఒక నలభై యాభై యాభై లక్షలు తెప్పించా, థర్టీ ల్యాక్స్ తెప్పించి, ఎందుకంటే తీయాలి కదా, లేబర్ కావాలి కదా, ఎవరు తీయాలా? మళ్ళీ పది లక్ష కోట్లు కాకుండా మళ్ళీ ఒక ముప్పై లక్షలు ఇప్పించాము నేను. మళ్ళీ గతంలో ఎప్పుడన్నా ఎవరైనా ఇచ్చినారా?
ఏ దానికి ఏ ఇదే కాదు, మొన్న కూడా సీఎం గారితో రివ్యూ చేసాం. అది మన క్రిస్మస్ జరిగితే IT పెట్టామమ్మా, సీఎం గారు వచ్చారు, IT కూడా పెద్ద ఎత్తున ఇచ్చాం. మీకు కూడా నంద్యాల కూడా మీకు అదనంగా అందరికి లక్ష రూపాయలు ఇచ్చాం. మన కలెక్టర్ గారికి సెవెన్ ల్యాక్స్ ఇచ్చాం. అదే నేను నెల్లూరు కాబట్టి వాళ్ళు అడిగినారు, ఆయన ఆనంద్ ఫోన్ చేసి మాకు ఎక్కువ అయింది సార్ అన్నారు. సరే వాళ్ళు ఫోర్ ల్యాక్స్ ఇచ్చాం, మిగతా జిల్లాలకు అందరూ వన్ ల్యాక్ ఇచ్చాం. అడిగినారు జిల్లా కలెక్టర్, ఏం సార్ మాకంతా అన్యాయం చేశారు మీరు అని చెప్పి. లేదా హైటీ నంద్యాల పెడదాం అనుకున్నాం సార్, ఉంటుందో లేదో వీళ్ళని చెప్పి అనుకున్నాం. కానీ సార్ తర్వాత ఒప్పుకున్న తర్వాత మనకు పెద్ద ఎత్తున మన విజయవాడ పెట్టడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున జరిగాం. ఆ రోజు మన విజయవాడలో కూడా యాభై ఆరు లక్షలు ఖర్చు పెట్టి మన IT చేసాం. గతంలో IT చేశారు కానీ అక్కడ గతంలో చేసినాక ఇప్పుడు దానికి తేడా ఉందా? అంటే ఒక పట్టుదలతో ఒక ఎమ్మెల్యే గారు రాత్రి పగలు ఫోన్ నన్ను ఉంచడం లేదు, ఆయనకు డబ్బులు కావాలా కలెక్టర్ గారు డబ్బు ఉంటే చేస్తాం లేకుంటే చేయమంటున్నారు. ఒక పట్టుదల అనేది ఉండాలా. ఎందుకు కమ్యూనిటీ ఏదో అంతమంది ముస్లిం ఉన్నారు ఇక్కడ, వాళ్ళకి ఏదో చేసినట్టు మనం ఉండాలా అని ఒక ఆవేదన, ఒక తపన, ఆయనకు ఒక కోరిక చేద్దామనేది ఆ ఆలోచన మనకు రావాలి కదా. రాష్ట్రంలో ఇదే కాదు, ఎక్కడేం చేయలేదు ప్రభుత్వం. గత ప్రభుత్వంలో ఏమైనా చేశారా? అన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉండేవి. ఎప్పుడో ఇస్తామా గార్డెన్ ఇచ్చినారా? నేను మా గుంటూరులో చర్చ్ కట్టడానికి నేను పదహారు కోట్లు ఇచ్చా పంతొమ్మిదిలో. ఎక్కడ వేసినా భూమి కూడా ఎక్కడే ఉంది, దాంట్లో మళ్ళీ ఇటుక కూడా వేయలే. మళ్ళీ మా క్రిస్టియన్ సోదరులందరూ నాకు వచ్చి సార్ ఇది కంప్లీట్ చేయాలంటే పది కోట్లు ఇస్తామని చెప్పారు.